మనసు మాయమైపోయినప్పుడు ఆలోచనలు మనవి కావు అని మనం చూడగలుగుతాము. ఆలోచనలు వస్తూనే ఉంటాయనుకోండి, కొంతసేపు మనలో విశ్రాంతి తీసుకుంటాయి, తర్వాత వెళ్ళిపోతాయి. మనం ఒక విశ్రాంతి స్థలం కావచ్చు, కానీ ఆ ఆలోచనలు మనలో పుట్టట్లేదు. ఒక్క ఆలోచన అయినా కూడా మనలో ఉదయించట్లేదు. ఇది ఎప్పుడైనా గుర్తించారా? అవి ఎప్పుడూ కూడా బయట నుంచే వస్తాయి. ఆలోచనలు మనకు చెందవు. ఆలోచనలు మూలం లేనివి, ఇల్లు వాకిళ్ళు లేనివి. అవి అలా చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఎలా అయితే మేఘం కొండ శిఖరం పైన విశ్రాంతి తీసుకుంటుందో, అలా కొన్నిసార్లు మనలో ఆలోచనలు హాయిగా విశ్రాంతి తీసుకుంటాయి, అంతే. ఆ తర్వాత వాటికవే వెళ్ళిపోతాయి. మనం ఏం చేయనక్కర్లేదు. ఒకవేళ మనం కేవలం గమనిస్తే చాలు, ఆ ఆలోచనల మీద యజమానత్వం సాధించినట్లే.